చూస్తున్నారు కదండి, ఈరోజు నేను ఏం చేశాను అనుకుంటున్నారా? ఈరోజు మీ ముందుకు వచ్చేసి ఈ సమ్మర్కి ఒంట్లో వేడిని తగ్గించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే సొరకాయని తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది. ఏమేం చేశాను అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా స్టైల్ అండి. ఇట్లా మా ఆంధ్ర సైడ్ మేము ఇలానే చేస్తాము. సొరకాయ బజ్జి ఎలా చేశాను ఏంటనేది ఇలా వీడియో చూడండి. అలానే ఇది వచ్చేసి పాలు పోసి సొరకాయ వండానండి. చూస్తున్నారు కదా, పాలు ఇరిగిపోకుండా ఎంత మంచిగా వచ్చిందో, ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. మా పిల్లలకి చాలా ఇష్టం ఇలాగా. అందుకని నేను ఇదిగోండి ఈ సొరకాయ అయితే నిన్న తోటలో వేయించి మా డాడీ తీసుకొచ్చారు. చాలా లేత సొరకాయ అండి, చాలా బాగుంటుంది. అదే ఆనపకాయ అనుకోండి, సొరకాయ ఆనపకాయ రెండు ఒకటే కదా. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మీ ముందుకి 2 కర్రీస్ తీసుకొచ్చాను. ఎలా చేశాను ఏంటనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు స్పెషల్ వచ్చేసి సొరకాయ బజ్జీ, అలానే పాలు పోసున్న సొరకాయ కర్రీ అండి. చూస్తున్నారు కదా, ఇదైతే సొరకాయ బజ్జీకండి. ఇగోండి, ఈ సొరకాయ ఇలా కట్ చేశాను. దాంట్లో ఒక టమాటా తీసుకున్నాను, అలానే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నానండి. ఇదిగో ఆనియను, ఇవి పాలు పోసి వండడానికండి. చూస్తున్నారు కదా ఎంత సన్నగా కట్ చేశానో. ఇది లేత సొరకాయ అండి. లేతగా ఉంటేనే సొరకాయ పాలు పోసి వండడానికి బాగుంటుంది. ఇగోండి, ఇది నిన్న డాడీ తోటలో నుంచి అయితే కోసుకొచ్చారు. ఇదిగో ఈరోజు అయితే చేస్తున్నానండి సొరకాయ బజ్జీకండి. కుక్కర్ తీసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. ఆనియన్ అండి, అలానే టమాటా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తం అయితే యాడ్ చేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాము. పసుపు అండి, కొంచెం చింతపండు అండి. చూస్తున్నారు కదా, కొంచెం అంటే కొంచెమే. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే దాంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి, సొరకాయ వాటర్ కంటెంట్ కాబట్టి నేనైతే కొంచెమే వాటర్ తీసుకుంటున్నాను. ఇగోండి, స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసాను. ఒక 5 విజిల్స్ అయితే ఉంచుతాను. ఇగోండి, వేరొక బాండ్లీ పెట్టాను. ఇది వచ్చేసి పాలు పోసి వండడానికండి సొరకాయ. ఇగోండి, కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడైతే తాలింపు గింజలు అయితే యాడ్ చేస్తున్నానండి. పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఒక 4-5 కచ్చపచ్చ దంచిన ఎల్లుల్లిపాయలండి. అల్లం పేస్ట్ వేయొద్దు, టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మొత్తము గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాము.
ఆనియన్ ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎండు కారం అయితే వేయట్లేదండి, పచ్చిమిర్చి పేస్టే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలుపుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా ఫ్రై అవుతుందండి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, సాల్ట్ అండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇగోండి, ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మగ్గనిద్దాము. ఇగోండి, మూత అయితే పెట్టాము. మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడికింది. దీంట్లో వాటర్ ఉంటాయి కదా, ఎక్కువ లేకపోతే అలానే పప్పు గుత్తి తీసుకుని అయిపోయచ్చండి. లేదు వాటర్ ఉన్నాయంటే ఒక వేరే గిన్నెలో తీసుకొని పప్పు గుత్తోటి కచ్చాపచ్చగా దంచొచ్చు. ఇగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా ఇదిగోండి ఇలా అయింది. దీంట్లో సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి సరిపోతాయండి. ఇలా పచ్చిమిర్చి వేస్తే చాలా బాగుంటుంది ఎండుకారం కంటే. మేము ఎక్కువ పచ్చిమిర్చి వేసి చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇది మంచిగా వెంపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపుకు పెట్టేసుకుందామండి. ఇక ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మంచిగా మగ్గుతుందండి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. తాలింపుకైతే బాండ్లీ పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే తాలింపు గింజలు వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి తాలింపుకి. అలానే వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేస్తున్నానండి. పొట్టుతోటి వేస్తున్నా చాలా బాగుంటాయి నూనెలో మగ్గి. ఇవి ఆయిల్లో మంచిగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న పొడుగ్గా కట్ చేసానండి ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కలుపుకుందామండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సొరకాయ అయితే తాలింపు వేసానండి. ఫైనల్గా సొరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా ఎంతమంది చేసుకుంటారో కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి, మేమైతే ఎక్కువ ఇలానే చేసుకుంటాము. ఇది ఆయిల్లో మగ్గుతుంది కదా, ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ సొరకాయ మళ్ళీ వేరే తాలింపు వేసాను కదండి పాలు పోసి వండడానికి, అది చేసేద్దాము. అది సిమ్లో ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, సొరకాయ కూడా మంచిగా మగ్గిందండి. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను నేను.
కలుపుకుందామండి ఇప్పుడు. కానీ పాలు పోసి వండుకున్న చాలా బాగుంటుంది. అయితే లేత సొరకాయ కావాలండి. ఇదిగోండి, ఇదైతే ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పాలు ఇరిగిపోకుండా ఎంత మంచిగా వచ్చిందో. చాలా బాగుంటుందండి. ఇలాగా మీరు ట్రై చేయండి ఒకసారి.